హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి DSC లో ఇంగ్లీష్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, మరి ఆ ఇంగ్లీష్ సిలబస్ మనం ఏ విధంగా ప్రణాళిక వేసుకొని చదవాలి, మరి ఏ విధంగా చదివితే మనం ఇంగ్లీష్ లో ఈజీగా మనం స్కోర్ చేయవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మరి ఇంకా ఏమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే మరి DSC SGT base చేసుకొని మరి SGT aspirants base చేసుకొని మరి DSC మనకు 12 మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ కంటెంట్ బేస్ చేసుకొని 8 మార్క్స్ 16 బిట్స్ ఉంటాయి. నెక్స్ట్ మెథడాలజీని బేస్ చేసుకొని 4 మార్క్స్ 8 బిట్స్ ఉంటాయి. అంటే టోటల్ గా మనకి 24 బిట్స్ ఉంటాయి, 12 మార్క్స్. 8 మార్క్స్ వచ్చేసరికి కంటెంట్ బేస్ చేసుకుని ఉంటుంది, 4 మార్క్స్ వచ్చేసరికి మెథడాలజీని బేస్ చేసుకుని ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్ హాఫ్ మార్క్ కాబట్టి మొత్తం మీద ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంటే. మరి మీరు ఏ విధంగా స్కోర్ చేయాలి అనేది ఫస్ట్ సిలబస్ బేస్ చేసుకుని చూద్దాం, తర్వాత మీకు ఒక చిన్న లాజిక్ ద్వారా కూడా చూద్దాం. ఫస్ట్ సిలబస్ బేస్ చేసుకుని ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు ఒక ప్రణాళిక ఇచ్చా, మొత్తం 10 డేస్ ప్లానింగ్ ఇచ్చా. మనము కేవలము పేమెంట్ వర్షన్ పరంగా మీరు పేమెంట్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, జాయిన్ కాకపోతే మీ ఇష్టము. బట్ ఇలా ఒక షెడ్యూల్ వేసుకొని అది కూడా ఆ షెడ్యూల్ కూడా ఎంత టైంలో చదవాలి, ఇది ఆ రోజు ఈ ఒక్క సబ్జెక్ట్ మాత్రమే చదవాలా, మిగతా సబ్జెక్ట్స్ మనం ఏ విధంగా కవర్ చేసుకోవాలి, ఈ 10 డేస్ లో మన ప్లానింగ్ ఏ విధంగా ఉండాలనేది ఒక స్పష్టమైనటువంటి అవగాహన మీలో క్రియేట్ చేస్తాం. మిగతా సబ్జెక్ట్స్ కూడా ఇలాగే వేసుకోండి, 100% అయితే మీరు సక్సెస్ అవుతారు, జాబ్ కూడా సాధించడం చాలా చాలా ఈజీ అవుతుంది. మరి ఫస్ట్ షెడ్యూల్ చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, MVR online exams మనది నంద్యాల. మరి ఇంగ్లీష్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ మెయిన్ గా చెప్తున్నా, ఎగ్జామ్స్ రాయడం 100% అలవాటు చేసుకోండి. క్వశ్చన్ ఏ విధంగా ఉంటుంది, మరి మీరు చేసేటువంటి మిస్టేక్స్ ఏంటి, మరి ఆ టాపిక్ బేస్ చేసుకుని ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక టాపిక్ తీసుకున్నాము అనుకోండి, ఈ టాపిక్ ఎగ్జామ్ రాస్తే మీరు ఆ టాపిక్ పైన ఎంతవరకు గ్రిప్ సాధించారనేది ఒక స్పష్టమైన అవగాహన అయితే మీలో ఏర్పడుతుంది. ఏదైనా తక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, ఆ క్వశ్చన్ బేస్ చేసుకొని ఆ టాపిక్ బేస్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి మీరు రివిజన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇన్ కేస్ మీరు బ్లైండ్ గా ప్రిపేర్ అవుతున్నారనుకోండి, సో ఆ సబ్జెక్ట్ పైన చదివినట్టే ఉంటుంది, బట్ ఎంతవరకు నాలెడ్జ్ దానిపైన గెయిన్ చేశారు, క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతున్నారా చేయలేకపోతున్నారా, ఇన్ కేస్ చేయలేకపోతే దాన్ని మనం ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, మళ్ళీ ఒక్కసారి ఏ విధంగా చదవాలి అనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఉన్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్ గా వినియోగించుకోండి. జాబ్ చాలా చాలా కీలకమైనది.
సో ఈసారి DSC చాలా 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 క్రిటికల్ గా ఉంటుంది. అదే విధంగా ఆస్పిరెంట్స్ కూడా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, చాలా వరకు కన్ఫ్యూజ్ లో ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజ్ నుంచి ఎవరైతే బయటకు వస్తారో వాళ్ళే జాబ్ సాధించినట్టు. అంటే ఆ కన్ఫ్యూజ్ నుంచి బయటికి రావడము అంటే ఈ సమయంలో చాలా మంది ప్రిపరేషన్ ఆపేశారు. మరి ఈ ప్రిపరేషన్ మీరు 100% కొనసాగించండి, ఖచ్చితంగా మీకంటూ ఒక జాబ్ అనేది ఉంటుంది. ఆలస్యం చేయకుండా మనము ఒక్కసారి టైం టేబుల్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. MVR online exams, నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్ 8341949272. మనం కంప్లీట్ గా కంటెంట్ మెథడ్స్ ను బేస్ చేసుకొని 100% online exams, 100% online exams ఇవన్నీ మీకు అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మనం షెడ్యూల్ ఇస్తాము, ఆ రోజు ఎగ్జామ్స్ పెడతాము, బట్ ఆ రోజుకి డియాక్టివేట్ ఏం కాదు. సో మీకు అప్ టు DSC వరకు యాక్టివ్ లో ఉంటాయి కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు, ఎగ్జామ్స్ ఎప్పుడైనా రాసుకోవచ్చు. బట్ రెఫరెన్స్ కోసము క్లాసెస్ కూడా ఇస్తున్నాం ఫ్రెండ్స్. అంటే మీ దగ్గర ఏదైనా కానివ్వండి, ఒక టాపిక్ బేస్ చేసుకుని క్లాస్ లేదనుకోండి, అది రెఫరెన్స్ గా మనం క్లాస్ పరంగా కూడా మీరు వినియోగించుకోవచ్చు. సో రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఇస్తూ 100% ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాము. అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలము 100 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలం 100 రూపీస్ కి మాత్రమే. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి 100 రూపీస్ పే చేయాలి అంటే PhonePe or Google Pay number 9177820306, 9177820306. ఈ PhonePe or Google Pay number కి పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, సరిపోతుంది. సో ఇక్కడ PhonePe or Google Pay number చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్ కి పే చేసిన తర్వాత ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్ అయితే పంపించండి. SGT full package అయితే మాత్రము ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని SGT full package అయితే 600 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. మరి మిగతా individual subject like maths individual subject అయితే 200 రూపీస్ ఉంది. కంప్లీట్ గా మీకు క్లాస్ వైజ్ గా, లెసన్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. 100% న్యూ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని మ్యాథ్స్ క్లాసెస్ చేసాము, కేవలం 200 రూపీస్. SGT full package కావాలి అనుకుంటే 600 రూపీస్ పే చేసుకోవాలి. 3 డేస్ క్రితం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఆ బ్యాచ్ డే 2 షెడ్యూల్ ఈ రోజు జరుగుతుంది. సో అది 60 డేస్ ప్లానింగ్ పరంగా ఈ రోజు డే 2 షెడ్యూల్ జరుగుతుంది. ఇన్ కేస్ మీకు ఫుల్ ప్యాకేజ్ కావాలి అనుకుంటే 600 పే చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ ఇంగ్లీష్ పరంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే 18th నుంచి షెడ్యూల్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు 15 కదా, సో 16 ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. 17th ఎలాగో ఫెస్టివల్ కాబట్టి 18th నుంచి అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. బట్ 18th న షెడ్యూల్ వచ్చేసరికి ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటాము.
17th మీకు మొత్తం గ్రూప్ క్రియేట్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇష్యూ చేసి మొత్తం ప్రాసెస్ మొత్తము 17th కి అయిపోతుంది. 18th నుంచి షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజు రేపు మాత్రమే, కేవలం 100 రూపీస్ మాత్రమే. తర్వాత అయితే మాత్రము ఈ ఆఫర్ అయితే ఉండదు. మరి first poets, essayist, novelist, dramatist and their works, ఇది 18th లో ఉంటుంది. అంటే ఈ టాపిక్ ను బేస్ చేసుకొని మీకు రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఉంటాయి, దాని కింద ఎగ్జామ్స్ ఉంటాయి. మొత్తము థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కవర్ చేస్తాం ఫ్రెండ్స్. ఎస్జిటికి అయితే బట్ డిఫికల్ట్ లెవెల్ 10th కూడా సిలబస్ లో మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ పోయెట్స్ కానివ్వండి, లెసన్ నేమ్ ఏంటి, ఆ పోయెట్స్ పోయమ్స్ ఉంటే పోయెట్స్ ఏంటి, ఎస్సేస్ ఉంటే ఎస్సేట్స్ ఏంటి, నావెలిస్ట్లు ఏంటి, ఇవన్నీ మొత్తము థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కవర్ చేస్తూ చాలా బిట్స్ వచ్చాయి. రఫ్ గా 200 ప్లస్ వచ్చాయి. సో మొత్తం మీద ఆ ఎగ్జామ్స్ రాస్తే మీకు ఏది అయితే మిస్ కాదు. సో అలా క్వశ్చన్ పేపర్ తయారు చేశాం కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. 200 బిట్స్ రఫ్ గా 200 బిట్స్ వచ్చాయి, అంటే ఈ ఒక్క టాపిక్ నుంచే. సో ప్రతి టాపిక్ నుంచి చాలా బిట్స్ ఇచ్చాము, ఎందుకంటే మోర్ ప్రాక్టీస్ అయితేనే మీకు ఈజీగా ఆ సబ్జెక్ట్ పైన గెయిన్ సాధించగలరు కాబట్టి. నెక్స్ట్ 19th న ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్, స్టోరీ, ఇవి సపరేట్ సపరేట్ గా క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. అంటే స్టోరీకి సపరేట్ గా ఉంది, ఎస్సేకి సపరేట్ గా ఉంది, లెటర్ రైటింగ్ సపరేట్ గా ఉంది, editorial, next precis writing, note making, autobiography, biography, ప్రతి దానికి సంబంధించినటువంటి ప్రతిదీ ఇండివిజువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మొత్తం మీద ప్రతి ఇండివిజువల్ ఎగ్జామ్ లో కూడా 30 to 40 bits cover చేశాము. సో ప్రతి టాపిక్ ఉంది కాబట్టి మీరు ఏ టాపిక్ మిస్ కాకుండా ఆ ఇండివిజువల్ టాపిక్ బేస్ చేసుకుని క్లియర్ గా మీరు ఫోకస్ చేయొచ్చు. ఇది మీకు 19th న షెడ్యూల్ ఉంటుంది. నెక్స్ట్ 20th న pronunciation, sounds, uses of dictionary, ఇది మీకు 20th న షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. నియర్లీ 2 మార్క్స్ ఈజీగా వస్తున్నాయి, 1 or 2 marks ఖచ్చితంగా వస్తున్నాయి. సో ఈ టాపిక్ లో కూడా మీకు 80 బిట్స్ 90 బిట్స్ వచ్చాయి. సో మొత్తం మీద ఈ టాపిక్ కూడా 80 to 90 nearly 100 bits దాకా ఉన్నాయి. ఈ టాపిక్ కూడా, ఈ టాపిక్ అయితే ఎక్కువ వచ్చాయి. ఈ టాపిక్ అయితే నియర్లీ 150 to 180 bits వచ్చాయి. ఇదైతే 200 బిట్స్ వచ్చాయి ఈజీగా. Next parts of speech, types of sentences. So ఇప్పుడు 20th 21st schedule. So ఇక్కడ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పరంగా, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ పరంగా ఇక్కడ కూడా మీకు చాలా చాలా బిట్స్ వచ్చాయి. సో ఇక్కడ especially articles, prepositions, tenses, parts of speech, types of sentences, ఇవి జనరల్ గా క్వశ్చన్ పేపర్ ఒకటి తయారు చేసాము. జనరల్ గా అంటే ఓవరాల్ గా కవర్ చేస్తూ. నెక్స్ట్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ లో ఎక్కడో ఒకసారి ఆర్టికల్స్ బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చింటాడు కదా, వాటిని కవర్ చేసుకుంటూ వచ్చాం బిట్స్. అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ఏమైనా మొత్తం కవర్ చేస్తూ, so tenses, articles third class నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చిన ఆర్టికల్స్ అన్ని కవర్ చేస్తూ ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసాము. యాజ్ యూజువల్ గా జనరల్ గా ఒక క్వశ్చన్ పేపర్ ఉంది. సో ఇలా చేస్తే మీకు జనరల్ గా ఆర్టికల్స్ ఎలా చేయాలో తెలుస్తుంది, ఎలా ఇచ్చినా కానీ టెక్స్ట్ బుక్ చివరిలో బిట్స్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవి కూడా ఇక్కడ కవర్ చేయడం అయితే జరిగింది. ఈవెన్ ప్రిపోజిషన్స్ కూడా థర్డ్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ చివరిలో ఏవైతే ప్రిపోజిషన్స్ ఇచ్చాడో అవన్నీ కవర్ చేసాము. మళ్ళీ 100 బిట్స్ తో జనరల్ గా ప్రిపోజిషన్ క్వశ్చన్ పేపర్స్ కూడా తయారు చేసాము. సో చాలా డెప్త్ గా ఉంది ఫ్రెండ్స్. ఓవరాల్ గా మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలంటే చాలా చాలా హెవీగా ఉంటాయి. సో క్వశ్చన్స్ కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే మీరు ఏ మిస్టేక్ చేసినా మీరు వెంటనే దాన్ని సాల్వ్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశము. సో ఎన్ని మీరు బిట్స్ చూస్తే చాలా బిట్స్ ఇచ్చాము. 100 రూపీస్ కి చాలా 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 తక్కువ అమౌంట్, చాలా చాలా మీకే తెలుస్తుంది చాలా చాలా తక్కువ అమౌంట్ అని. నెక్స్ట్ టెన్సెస్ కూడా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఏవైతే టెన్సెస్ ఉన్నాయో అవన్నీ కవర్ చేస్తూ క్వశ్చన్ పేపర్ చేసాము. మళ్ళీ సపరేట్ గా కూడా టెన్సెస్ సంబంధించి సపరేట్ గా కూడా క్వశ్చన్ పేపర్ అయితే తయారు చేసాము. ఇలా ఓవరాల్ గా ఇక్కడ ఇది ఇంగ్లీష్ కంటెంట్ బేస్ చేసుకుని ఉండేటువంటి మొత్తం 7 topics. First topic, second topic, third topic, parts of speech, fourth topic, types of sentences, fifth topic, tenses, sixth topic, articles and prepositions, 7 topics. ఈ 7 టాపిక్స్ మీద మొత్తం మీద మనకు 8 మార్క్స్ వస్తాయి. ఎందుకంటే ఇది ఇంగ్లీష్ కంటెంట్ 8 మార్క్స్ అంటే మనకు 16 బిట్స్ ఉంటాయి. సో ప్రతి టాపిక్ ఇంపార్టెంటే, ప్రతి టాపిక్ నుంచి ఖచ్చితంగా 2 బిట్స్ అయితే టచ్ చేస్తాడు. మోస్ట్ ఇంపార్టెంట్, ఏ టాపిక్ అయితే మీరు వదలద్దు, ఏ హాఫ్ మార్క్ కూడా మీరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మెథడాలజీని బేస్ చేసుకొని మెయిన్ గా మనం ఎగ్జామ్స్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి చెప్తున్నా, మెయిన్ గా ఎగ్జామ్స్. సో కంటెంట్ మీకు ఎక్కడ దొరుకుతుంది, మీరు చదివింటారు కూడా ఆల్రెడీ, టెట్ లో చదివింటారు, లేదా ఆల్రెడీ DSC మనకు అంతకుముందు డేట్స్ కూడా ఇచ్చారు కాబట్టి మీరు చదివింటారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే రివిజన్ పరంగా ఎగ్జామ్స్ రాయడమే మీ యొక్క మెయిన్ వర్క్ ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్స్ రాయడము. సో రెఫరెన్స్ కోసం క్లాసెస్ కూడా ఇస్తున్నాము, మీరు ఫాలో కావచ్చు. నెక్స్ట్ మెథడ్స్ బేస్ చేసుకుని మీకు 4 మార్క్స్ ఉంటాయి, మొత్తం 8 బిట్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ప్రతి టాపిక్ నుంచి ప్రతి టాపిక్ మొత్తం 9 టాపిక్స్ ఉన్నాయి. ఈ 9 టాపిక్స్ లో మనకు 8 బిట్స్ వస్తాయి, 4 మార్క్స్ అనమాట. సో ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ అయితే టచ్ చేస్తాడు. సో ప్రతి టాపిక్ నుంచి బిట్స్ కూడా బాగా ఫామ్ చేసాము. ఒక్కసారి మనం టాపిక్స్ అబ్జర్వ్ చేస్తే ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఒక topic, objectives of teaching language అంటే ఇక్కడ ప్రతిరోజు మెథడాలజీని బేస్ చేసుకుని రెండు రెండు టాపిక్స్ కలిపి ఒక రోజు ఇచ్చాము, రెండు రెండు టాపిక్స్ కలిపి. నెక్స్ట్ 25th ఇక్కడ 22కి అయిపోయింది, 23 గ్యాప్ ఇచ్చాము. ఎందుకంటే కంటెంట్ మీరు ఏమైనా పెండింగ్ ఉన్నా కానీ ఏదైనా కంప్లీట్ చేసుకోవడానికి ఒక అవకాశం కాబట్టి 23rd gap ఇచ్చాము. 24th నుంచి మళ్ళీ మెథడ్స్ స్టార్ట్ చేసాము. 25th development of language skills ఒక topic, approaches methods and techniques of teaching ఇది ఒక టాపిక్. ఇక్కడ కూడా 2 టాపిక్స్ కవర్ చేయడం అయితే జరిగింది. Next 26th teaching of structures and vocabulary items, teaching learning materials. Okay, ఈ రెండు టాపిక్స్ ఇక్కడ 26th cover చేసాము. 27th lesson planning, curriculum, evaluation in English language. ఇక్కడ 3 టాపిక్స్ కవర్ చేసాము. ఎందుకంటే లాస్ట్ కాబట్టి మీకు ఒకవేళ ఇంకా తర్వాత టైం ఉంటుంది కాబట్టి ఏమైనా పెండింగ్స్ ఉన్నా తర్వాత మీరు టైము కవర్ చేసుకోవచ్చు. అప్ టు DSC వరకు యాక్టివేట్ లో ఉంటాయి.
అప్ టు DSC వరకు మీకు లింక్స్ అన్ని యాక్టివ్ లోనే ఉంటాయి కాబట్టి మీరు ఏవైనా మిస్ అయిన టాపిక్స్ అయినా కానివ్వండి, మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసుకోవాలనుకున్నా కానివ్వండి, లింక్స్ అన్ని మీకు DSC వరకు యాక్టివ్ లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, రెఫరెన్స్ క్లాసెస్ కూడా మీరు ఎప్పుడైనా వినవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. 100 రూపీస్ చాలా చాలా తక్కువ. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. కేవలము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, 15th 16th మాత్రమే ఆఫర్. 15th 16th మాత్రమే. 17th మొత్తం ప్రాసెస్ చెప్తాము, మీకంటే ఒక ఐడి నెంబర్ ఇష్యూ చేస్తాము. 18th నుంచి ప్రాసెస్ జరుగుతుంది. ఓకేనా? మరి ఎలా చదవాలి ఇంగ్లీష్? ఎప్పటికైనా కానివ్వండి, ఒక రోజులో వచ్చేది కాదు ఇంగ్లీష్ అనేది. సో మీకు ఈవెన్ కంటెంట్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, ఒక రోజులో చదివితే వచ్చేది కాదు. మీరు ఆ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ టెక్స్ట్ బుక్ చదవడం వల్ల, నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు దాన్ని రివిజన్ చేయడం వల్ల ఆ ఇంగ్లీష్ చదివేటప్పుడు ఆ ఫ్లోలో వచ్చేస్తుంది. అంటే మీరు చదివే ఫ్లోలోనే మీరు ఆ ఇంగ్లీష్కు సంబంధించినటువంటి గ్రామర్ అనేది మీకు ఆ ఫ్లోలోనే ఫామ్ కావాలి. సో ఆ ఫ్లో ఫామ్ కావాలి అంటే టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకొని టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి. అవి మనకు మెయిన్ గా ఇక్కడ ఉండే topics parts of speech, types of sentences, tenses, articles, prepositions. ఇవన్నీ మాత్రం మీరు జనరల్ గా ఈ 3 టాపిక్స్ మాత్రం కొంచెం బాగా నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా రివిజన్ చేయండి. ఎస్పెషల్లీ ఈ ఫస్ట్ టాపిక్ ని బేస్ చేసుకొని 2 లేదా 3 బిట్స్ ఇస్తున్నాడు. ఓకేనా? ఏదైనా ఒక పోయం ఇచ్చేసి ఆ పోయాన్ని పోయేట్ ఎవరు, లేదా ఏదైనా ఒక లెసన్ నేమ్ ఇచ్చేసి దాన్ని రాసినటువంటి పర్సన్ ఎవరు, వాటిని బేస్ చేసుకున్న, లేదా రివర్స్ లో ఫార్వర్డ్ కావచ్చు, బ్యాక్వర్డ్ కావచ్చు, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. సో ప్రతి లెసన్ బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి దాని ఒక చిన్న లాజిక్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలి, మీరు వీడియోస్ వింటే ఇది మాత్రం కొంచెం చిన్న లాజిక్ ద్వారా కొన్ని చెప్పాము, లెసన్ బేస్ చేసుకొని దాని కంటెంట్ బేస్ చేసుకొని. సో ప్రతి కాన్సెప్ట్ మాత్రము మీరు క్షుణ్ణంగా ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు మీరు రివిజన్ చేస్తేనే ఆ టాపిక్ అనేది గుర్తుంటుంది. ఈ షెడ్యూల్ మీకు ఒక రోజంతా పట్టదు, మహా అయితే 3 అవర్స్ లేదా 4 అవర్స్ ఒక సెక్షన్ వేసుకోండి. మిగతా సెక్షన్ 2 సబ్జెక్ట్స్ వేసుకోండి. మిగతా సెక్షన్ 2 సబ్జెక్ట్స్ వేసుకోండి. ఒక సబ్జెక్ట్ రోజుకు ఒక సబ్జెక్ట్ అయితే అది మీ ప్రిపరేషన్ 100% అయితే సక్సెస్ అయితే కాదు. ఈ ఇంగ్లీష్ సబ్జెక్ట్స్తో పాటు మీరు ఓన్గా మ్యాథ్స్ కానివ్వండి, ఈవీఎస్, సైన్స్, సోషల్ కానివ్వండి, లేదా తెలుగు కానివ్వండి, ఇంకా అడిషనల్గా 2 సబ్జెక్ట్స్ ఇదే టైం టేబుల్లో వేసుకొని ఈ 10 డేస్లో ఇంగ్లీష్తో పాటు మరో సబ్జెక్ట్ కూడా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇన్ కేస్ మీకు మ్యాథ్స్ ఈ ప్రిపరేషన్తో కావాలి అనుకోండి, 200 రూపీస్ పే చేసుకుంటే మ్యాథ్స్కు సంబంధించి పంపిస్తా. మీరు ఈ 2 సబ్జెక్ట్స్ కూడా ఒకేసారి మీరు ఫాలో కావచ్చు. ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. మీరు 100% సక్సెస్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Wish you all the best. Thank you.